స్టార్ మా టీవీలో ప్రసారమవుతున్న సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఒకటి చాలా మంచి రేటింగ్తో దూసుకుపోతుంది. అయితే ఈ సీరియల్ని చాలామంది రిషి వసుధారల గురించే చూస్తున్నారు. అయితే రీసెంట్ ఎపిసోడ్స్లో రిషి కనిపించడం లేదు. అయితే మొదటిసారి రిషి చనిపోయాడు, ఒకసారి మార్చురీకి వచ్చి చెక్ చేయమన్నారు. అయితే అప్పుడు రిషి కాదని తెలిసింది. అయితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే సీన్ చేస్తున్నారు. అసలు రిషి వస్తాడా రాడా, అసలు చనిపోయాడని చెప్తున్నారు, అసలు నిజమా కాదా అనే దాని మీద సీ సీరియల్ డైరెక్టర్ స్పందించారు. ఆయన ఏమంటున్నారంటే, రిషి హెల్త్ కండిషన్ మంచిగా లేదు కాబట్టి త్రీ మంత్స్ నుంచి రిషి లేకుండానే మేము ఈ సీరియల్ చేస్తున్నాము. అయితే ప్రేక్షకులు ఓపిక పట్టండి, త్వరలోనే రిషి రాబోతాడు అని చెప్పేసి అయితే డైరెక్టర్ గారు స్పందించారు. దీన్ని బట్టి మళ్ళీ రిషినే వస్తాడు అని చెప్పి కొంతవరకు అయితే తెలుస్తుంది. అయితే ఈ సీరియల్లో రిషి లేకుండానే ఓన్లీ విలన్స్తోనే ఇప్పుడైతే ప్రజెంట్ ఈ సీరియల్ని నడిపిస్తున్నారు. రిషి లేకపోవడం వల్ల ఈ సీరియల్ అయితే అంత రేటింగ్ అయితే రావట్లేదు, చాలా వరకు తగ్గిపోయింది. అయితే మళ్ళీ రిషి వచ్చి ఈ సీరియల్ మళ్ళీ ఇంతకు ముందులా ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.